చేసుకుందాము, చూపిస్తా. ఇగో సెప్టెంబర్ నెల మా పెరటి తోట కథ ఇలా చేయించుకున్నాం చూడండి ఫ్రెండ్స్. సెప్టెంబర్ నెల కార్యక్రమాలు ఒక స్టోరీ. సెకండ్ స్టోరీ వచ్చేసి కోడి కుందేలు కథ. కోడి కుందేలు కథ. ఇది వచ్చేసి అక్షర పరిచయం. ఏ ఫర్ యాపిల్ ఇట్లా, బి ఫర్ బాల్ ఇట్లా అన్నీ ఏ యాక్స్ యాక్స్ గుడ్డలు ఇట్లా తయారు చేసుకున్నాం. ఏం చెప్తున్నా? అక్షర పరిచయము. ఏంటి అక్షర పరిచయము? ఇది పాట. గుమ్మాడమ్మ గుమ్మాడి చూడ చక్కనిదమ్మ గుమ్మాడి. ఈ పాట మనం పాడుకున్నాం కదా, ఇది ఇట్లా తయారు చేసుకున్నాను. ఫ్రెండ్స్ ఇవి బాగున్నవి, ఇట్లా చూస్తే కూడా చినిగిపోదు, బాగా క్వాలిటీ కూడా బాగుంది. ఇక్కడ రాసుకుంటే కూడా వస్తుంది, బాగుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సెప్టెంబర్ నెల పాట. ఒకటి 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 మనిషికి తల ఒక్కటి, మనిషికి ఒకటే తల ఉంటుంది కదా, ఆ పాట మనం ఇంతకుముందు పాడుకున్నాం కదా ఈ పాట. ఇక్కడ వచ్చేసి ఇసుకలోన ఇందుమతి ఇరుకు ఇల్లు కట్టింది, ఇది పాట. అర్థమవుతుందా? ఆ ఇది సెప్టెంబర్ నెల పాట. ఫ్రెండ్స్ ఇవి బాగున్నవి, చాలా బాగా ఉపయోగపడుతున్నాయి పిల్లలకి నుంచి చెప్పడానికి. అందమైన చెట్టురా అరటి చెట్టు చూడరా, అరటి ఆకు పచ్చన అరటి పండు తీయన. ఇక్కడ ఇంగ్లీష్ పాట కూడా ఉంది చూడండి, బాగా అనిపిస్తున్నాయి కదా పిల్లలకు, ఆకర్షణీయంగా ఉన్నాయి. బాగున్నాయా పిల్లలు?
బాగుంది.
బాగున్నాయా? ఈ నెలలో బర్త్డే వచ్చిన వాళ్ళకు బర్త్డే ఇక్కడ నేమ్స్ రాసి ఇక్కడ పెట్టి ప్రజెంటేషన్ చేసి మేము కేక్ కట్ చేపిస్తాం. ఇది చిన్ని విత్తనం ఈ భూమిలో. ఇందాక పాట పాడినాం కదా, ఈ చిన్ని విత్తనం పాట బాగుందా ఫ్రెండ్స్?
అవునా?
ఇవి ఇట్లా చేయించుకున్నందుకు మంచిగా ఉపయోగపడుతున్నాయి, మీరు కూడా చేయించుకోండి. అయితే మీరు జిరాక్స్ తీసుకొని పెట్టుకోవచ్చు. ఈ వీటిలకు రేట్ ఎంత అని ఇంతకుముందు వీడియోస్లో చాలా మంది అడిగారు. పదమూడు వందల యాభై రూపాయలు అవి హైదరాబాద్లో చేస్తున్నారు, చేయించుకోండి. పదమూడు వందల యాభై రూపాయలు చూడండి. చాలా బాగా మనకు ఉపయోగపడుతున్నాయి. ఇట్లా ఉంటే బాగా చేసుకోవచ్చు. మేము అక్కడ కూడా చేసినాం, కానీ ఆ ఇక్కడ ఇట్లా కింద ఉంటే పిల్లలకు చూపిస్తూ చెప్పుకోవచ్చు. మన యాక్టివిటీ ఏం చేసినా ఇట్లా చూపించు దగ్గర ఉండి చేయించవచ్చు. పిల్లలు పట్టుకున్నా కూడా ఏం చినిగిపోవు, ఇవి చినిగిపోతాయి చింపేసి బాధ ఏం లేదు. చూడు పట్టుకో, ఎంత బాగున్నాయి అసలు వీళ్ళ పిల్లలు బాగున్నాయి. పట్టుకో, బాగున్నాయా? బాగున్నాయి, చాలా బాగున్నాయి చూడండి. ఓకే.